See the CEO said. Okay. Ramesh. Okay. ఓహో, ఈ బాక్సెస్ వల్ల మొత్తం ఎంత 12 ఛానల్స్ చూసారా అట్ టైంలో?
అంటే కొన్ని నేషనల్ కెమెరాస్ అయితే మార్చుకోవచ్చు.
దీనిలో మార్చేసుకోవచ్చు.
17 అంటే 7 రిజెక్ట్ చేసాం సార్, 7 అప్లోడ్ చేసాం.
17లో 7.
వచ్చినాయి, ఆ పాయింట్స్ వచ్చేసాయి. So we can able to file the story immediately. అది మేము ఈవినింగ్ చూపించగలం. Electronic media we are unable to file
oh, electronic media real time మీరు అప్పుడప్పుడు స్క్రోల్ అది కాకుండా Half an hour.
half an hour sir.
ఇవాళ ప్రకాశం జిల్లాలో ఒంగోలు కలెక్టరేట్ హెడ్ క్వార్టర్స్లో ఈ మీడియా సర్టిఫికేషన్ అండ్ మానిటరింగ్ కమిటీకి ఉంటున్న ఒక ప్రత్యేక ఒక రూమ్ ఇవాళ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దీనికి ముందు ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ అండ్ కమాండ్ రూమ్లోనే ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా ఒక మీడియా పర్సన్స్ వచ్చేసి ప్రతిరోజు జిల్లాలో జరుగుతున్న ప్రతి విషయం గురించి ఒక డేటా, I mean ఒక బైట్స్ తీసుకోవడం కానీ, or any kind of informations related to enforcement part కానీ, ఆర్ కాన్స్టిట్యున్సీ లెవెల్లో జరుగుతున్న విషయాల్లో గురించి ఎనీ అప్డేట్ కానీ ఇక్కడ ఒక సెంట్రలైజ్డ్ లొకేషన్ నుంచి డేటా తీసుకోవడానికి కోసము ప్రత్యేకంగా ఈ రూమ్ ఇక్కడ ఇనాగ్రేట్ చేశాము. ఇక్కడ నోటీస్ బోర్డులో every evening at least by 5 o'clock లోపల్లో ఆ రోజున జరిగిన ముఖ్యమైన events and any kind of informations, press releases from local constituencies అదన్నీ కూడా సెంట్రలైజ్డ్గా ఇక్కడ నుంచి కూడా ప్రతిరోజు మీడియాకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీడియాకి ప్లస్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్స్కి ఎట్లాంటి గ్యాప్లు లేకుండా రియల్ టైంలో ఇన్ఫర్మేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఒక 3 డిఫరెంట్ స్క్రీన్స్ పెట్టేసి దాదాపుగా 20 ఛానల్స్ వరకు కంటిన్యూస్గా చూడడానికి ఒక 24/7 అంటే 3 షిఫ్ట్స్లో టీమ్స్ కూడా పెట్టడం జరిగింది. దీంట్లో ఎక్కడైనా పెయిడ్ న్యూసెస్ కానీ ఆర్ ఎనీ మన మీడియా సర్టిఫికేషన్ చేయకుండా ఎనీ కైండ్ ఆఫ్ ప్రచారం, ఎనీ పొలిటికల్ పార్టీస్ ప్రింట్ మీడియాలో కానీ ఆర్ ఎలక్ట్రానిక్ మీడియాలో చేయడం జరుగుతున్నప్పుడు ఆ విషయాలు ఈ ఎంసీఎంసీ కమిటీ గుర్తింపు చేసేసి దానికి తగ్గ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాంతో మాత్రం కాకుండా, ఎంసీసీ వైలేషన్స్ మాత్రం కాకుండా any kind of expenditure booking కూడా ఈ కమిటీ రికమెండేషన్స్ త్రోనే చేయడం జరుగుతుంది. ఇక్కడ నుండి feedback, any adverse or viral videos కానీ స్క్రోలింగ్స్ కానీ ఏదైనా జరుగుతున్నప్పుడు ఆ ఇన్ఫర్మేషన్స్ కింద స్థాయిలో ఆర్ఓస్ కూడా రియల్ టైంలో పంపించడం జరుగుతుంది. దానికి తగ్గ చర్యలు అక్కడ ఉండే లోకల్ ఎన్ఫోర్స్మెంట్ మ్యాజిస్ట్రేట్స్ కానీ ఆర్ పోలీస్ అఫీషియల్స్ కానీ ఇమీడియట్గా యాక్షన్స్ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది.